నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. గతంలో వాలంటీర్లని పక్కన పెట్టేశారని మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యానించారు. అయితే ఇప్పుడు వాలంటీర్లు ధర్నాకు దిగారు. దీనిపైన పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ కనకదుర్గ వడ్లమాని గారు ఉన్నారు. వారిని అడిగే కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
వాలంటీర్ వాళ్ళు మాకు ఉద్యోగం కావాలని చెప్పి వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. దీని మీద మీరేమంటారు?
ఇప్పుడు అసలు నిన్న జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ దేనికి పెట్టాడు, ఏం మాట్లాడాడు, అసలు మాట్లాడిన దాంట్లో అర్థం పర్థం ఉందా? ఫస్ట్ థింగ్. ఎందుకంటే మూడు సార్లు సన్మానం కావాలంటాడు. సరే, సన్మానం పక్కన పెడదాం. వాలంటీర్ల వ్యవస్థ గురించి అసలు మాట్లాడే హక్కు జగన్మోహన్ రెడ్డికి ఏ రకంగా ఉంది? అసలు జగన్మోహన్ రెడ్డి సిగ్గుండి మాట్లాడుతున్నాడా? జగన్మోహన్ రెడ్డి వాస్తవాలు కప్పెట్టి ప్రజల్ని ఇంకా ఎంతకాలం మభ్యపెడతాడు? ఎందుకంటే వాలంటీర్ వ్యవస్థ అనేది రెన్యువల్ చేయింది ఎవరు? రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్తో వాళ్ళ వ్యవస్థ అయిపోయింది. అయిపోతే రెన్యువల్ చేయాలి కదా, ప్రతి ఏడాది రెన్యువల్ చేయాలి. చెయ్యలేదు. ఎనిమిది నెలలు వాళ్ళకి జీతాలు ఇవ్వలేదు. జీతాలు ఇవ్వకుండా మేము మళ్ళా ప్రభుత్వం వచ్చాక మీకు మేము ఇస్తాం, ఒకేసారి చెల్లిస్తామని చెప్పి ఎలక్షన్స్ ముందు రిజైన్ చేసిన అందరి చేత రిజైన్ చేయించాలని ట్రై చేసి, మీరు రిజైన్ చేస్తేనే మళ్ళీ ఉద్యోగాలు ఇస్తామని లక్షా యాభై ఆరు వేల మంది రిజైన్ చేశారు. మిగిలిన వాళ్ళలో కొంతమంది కవర్లు ఇచ్చేవాళ్ళు పదిహేను వేలు ఇరవై వేలు అలాగా, మీరు ఎన్నికల్లో మాకు పనిచేయండి అని అడిగారు. వాళ్ళ దురదృష్టం కొద్దీ మార్చి పదహారు ఎన్నికలు కూడా వచ్చాక ఎన్నికల సంఘం ఏం చెప్పిందంటే వాలంటీర్ని రెండు నెలలు పక్కకు పెట్టమంది. దాన్ని వీళ్ళు ఒక నెల పాటు, ఒక నెల అయితే బాగా వాడుకున్నారు ఈ అంశాన్ని. ఎవరు? జగన్మోహన్ రెడ్డి వైసీపీ వాళ్ళు. ఎందుకు వాడుకున్నారు? ఇదంతా కూడా తెలుగుదేశం కూటమి చేసిన కుట్ర అని. తెలుగుదేశం కూటమికిను ఎన్నికల నియమావళికి సంబంధం ఏమిటి? అసలు వాలంటీర్లు ఎవరు? అసలు వాలంటీర్లు ఏంటి? వెళ్ళి ఎన్నికల్లో విధులు నిర్వహించటం ఏంటి? వాళ్ళు ఒక్కొక్క వాలంటీర్ కింద యాభై కుటుంబాలు ఉన్నప్పుడు ఆ కుటుంబాలను వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు కాబట్టి వద్దని చెప్పింది. ఇప్పుడు రెండు నెలలు వాళ్ళు ఎన్నికల ముందు కోడ్ అమల్లో ఉన్నప్పుడు వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి ఇచ్చి వాళ్ళని ప్రభావితం చేయొచ్చు కదా. మీకు మీరు ఓటు వేస్తేనే మీకు వస్తాయి అని బెదిరించారు కదా వాళ్ళు. అందుకని పక్కకు పెట్టారు. పక్కకు పెడితే ఎన్నికలకి ముందు తెలుగుదేశం కూటమి చెప్పింది వాలంటీర్లకి మేము పదివేలు ఇస్తాము జీతం అని. ఎందుకు చెప్పింది? అప్పుడు వాళ్ళకి వీళ్ళు చేసిన మోసం తెలియదు. వీళ్ళు ఇలా రెన్యువల్ చేయలేదని కానీ, ఎనిమిది నెలలు జీతాలు బకాయి ఉన్నారని కానీ తెలుగుదేశం కూటమికి చంద్రబాబు నాయుడు గారికి ఎవరికీ తెలియదు. తెలియదు కాబట్టి వాళ్ళు చెప్పారు. చెప్తే ఇప్పుడు వాస్తవం తెలిసాక వాళ్ళు ఏమంటున్నారు, ఇప్పుడు అసలు వాలంటీర్ వ్యవస్థ ఎందుకండి, అసలు దేనికి కొనసాగించాలి, వాళ్ళతోటి ఏం పని ఉంది, అవసరం లేదు. కాకపోతే వాలంటీర్లుగా పనిచేసిన వాళ్ళని వాళ్ళు అప్లై చేసుకుని వీళ్ళు స్కిల్ యూనివర్సిటీ వస్తుంది కదా, వాళ్ళు శిక్షణ ఇస్తారు వాళ్ళకి. అప్పుడు వాళ్ళు అప్లై చేసుకుంటే వాళ్ళకుండే స్కిల్స్కి తగినట్టుగా ఉద్యోగ కల్పన ప్రభుత్వం అప్పుడు చేస్తుంది. అప్పుడు తప్పకుండా ఈ వాలంటీర్లుగా పనిచేసిన వాళ్ళల్లో వాళ్ళ విద్యార్హతను బట్టి, వాళ్ళకుండే స్కిల్స్ని బట్టి వాళ్ళు ఖచ్చితంగా ఉద్యోగం వస్తుంది. అప్పుడు పది నుంచి ముప్పై వేలు కూడా సంపాదించుకోవచ్చు. అంటే ఒక ప్రభుత్వం చేసిన మోసానికి ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఆ మోసాన్ని కప్పిపెట్టి మళ్ళా ప్రజల్ని మభ్యపెట్టాలని చూస్తున్నాడంటే అతను మోసగాడు కాక ఏంటి? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద కేసు పెట్టచ్చు అసలు. ఎందుకంటే ఒకసారి మోసం చేసిందే కాకుండా మళ్ళా తెలుగుదేశం కూటమి మీద నిందలు వేస్తూ ఆ మోసాన్ని కప్పిపుచ్చుకోవాలని చూస్తున్నాడు కాబట్టి ఇది చాలా పెద్ద బ్లండర్. కాబట్టి ఇవాళ జగన్మోహన్ రెడ్డి దీనికి సమాధానం ఇవ్వాలి. ఎందుకంటే షర్మిల అంటోంది కదా, నేను నోరు విప్పితే చాలా విషయాలు బయటకు వస్తాయని. ఖచ్చితంగా వస్తాయండి. షర్మిల నోరు విప్పాలని మనం కోరుతున్నాం. ఇంకొకటి, అసలు ప్రెస్ మీట్ ఎందుకు పెడుతున్నావు నువ్వు? నువ్వు మాట్లాడాల్సిందేంటి, నువ్వు మాట్లాడుతున్నదేంటి? ఎంతసేపు ఒకే స్క్రిప్ట్ ఎంతకాలం చెప్తావు నువ్వు? అది కూడా రికార్డ్ మెసేజ్ చేసి ఆ పొద్దున పదకొండింటికి ప్రెస్ మీట్ అంటావు, సాయంకాలం నాలుగింటికి రిలీజ్ చేస్తారు, ఆ ఎడిటింగ్ అంతా చేసి వంద తప్పులు మాట్లాడతాడు, తెలుగులో అడిగితే ప్రశ్నకి ఇంగ్లీష్లో ఆన్సర్ ఇస్తాడు, మధ్య మధ్యలో పదాలు ఏం మాట్లాడతాడో తెలియదు. కాబట్టి ఇవాళ వాలంటీర్ వ్యవస్థ గురించి మాట్లాడే అర్హత జగన్మోహన్ రెడ్డికి ఏ కోసానా లేదండి. అతను మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు. దానికి సంబంధించి తెలుగుదేశం కూటమి ఏం చేయాలో వాళ్ళు చేస్తారు. ఇవాళ అసలు ఆ వ్యవస్థే లేదు. అలాంటప్పుడు లేని వ్యవస్థ గురించి ఈయన ఎట్లా మాట్లాడతాడు? మనం అది ప్రశ్నిస్తున్నాం. ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థని ఈయన ఏమైనా రెన్యువల్ చేశాడా? రెన్యువల్ ఒకవేళ చేశాడు అనుకుందాం, అది కూడా అయిపోయిందిగా, లా సెప్టెంబర్ అయిపోయింది, ఇప్పుడు నవంబర్ కూడా అయిపోతుంది. కాబట్టి అది కూడా చెల్లదు ఒక రకంగా. ఒకవేళ ఆయన రెన్యువల్ చేసి ఉంటే అప్పుడు ఈ ప్రభుత్వానికి ఈ నవంబర్తో సెప్టెంబర్తో అయిపోతుంది. కానీ రెన్యువల్ చేయలేదు కాబట్టి ఇప్పుడు అడిగే ప్రశ్న లేదు. ఎందుకంటే రెన్యువల్ చేయమని అడిగితే అప్పుడు అర్థం ఉంది, మేము చేసామంటే మీరు ఈ సంవత్సరం రెన్యువల్ చేయండి అంటే అందులో ఒక న్యాయం ఉంటుంది. అసలు నువ్వు లాస్ట్ ఇయరే రెన్యువల్ చేయకుండా ఇప్పుడు లేని వ్యవస్థ గురించి ఉందని మాట్లాడుతూ వాళ్ళకి జీతాలు ఇవ్వకుండా వాళ్ళ గురించి నువ్వు ప్రస్తావించాల్సిన అవసరం ఏంటి జగన్మోహన్ రెడ్డి అని మనం ప్రశ్నిస్తున్నాం.
అది ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏం నిర్ణయం తీసుకుంది మేడం?
వాళ్ళే నిర్ణయం తీసుకోవాలి. అసలు నన్ను అడిగితే అసలు వాలంటీర్ వ్యవస్థ అక్కర్లేదండి, మనం అదే చెప్తున్నాం. వాళ్ళకి చెప్పాను కదా, స్కిల్ గణన వస్తుంది, స్కిల్ గణనలో వాళ్ళు నమోదు చేసుకుంటే ఖచ్చితంగా వాళ్ళకు ఉపాధి అవకాశాలు వస్తాయి, వాళ్ళకి శిక్షణ ఇస్తారు, వాళ్ళకి ఉద్యోగాలు ఇస్తారు. కాబట్టి వాళ్ళు వెయిట్ చేయాలంతే. అంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు కదా, ఈ రోజు మీరు ఎందుకు దాని మీద నిర్ణయం తీసుకోవట్లేదని జగన్మోహన్ రెడ్డి ప్రశ్నిస్తున్నాడు. కానీ అసలు జగన్మోహన్ రెడ్డి ప్రశ్నించే అధికారం లేదని మనం చెప్తున్నాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఆ రోజు రెన్యువల్ చేసుంటే ఈరోజు అడిగే హక్కు ఉంటుంది. వాళ్ళకి రెన్యువల్ చేయలేదు, ఎనిమిది నెలల జీతాలు ఇవ్వలేదు, వాళ్ళని మభ్యపెట్టారు, వాళ్ళ చేత బలవంతంగా రాజీనామా చేయించారు. అవునా కదా? ప్రతి ప్రతి నియోజకవర్గంలో అప్పటి మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, వాళ్ళ చేత బలవంతంగా రెసిగ్నేషన్ ఇప్పించారు. కాబట్టి ఇవాళ వాలంటీర్లకి అడిగే హక్కు లేదు, వాలంటీర్ల తరఫున మాట్లాడటానికి ఏ వైసీపీ నాయకుడికి కూడా హక్కు లేదు. జగన్మోహన్ రెడ్డికి అంతకంటా లేదండి. అలాగే మాజీ ఎమ్మెల్యేలకు లేదు, మాజీ ఎంపీలకు లేదు. ఆ నియోజకవర్గాలకు సంబంధించిన ఏ నాయకుడు కూడా వాలంటీర్ల గురించి ప్రశ్నించే హక్కు లేదండి. ఇప్పుడు వాలంటీర్లు బయటకు వచ్చి అడిగినా కూడా వాళ్ళు ఏ ప్రాతిపదికన అడుగుతారు? మాకు రెన్యువల్ అయింది, రెన్యువల్ చేయండి అంటే వాళ్ళకి హక్కు ఉంది. అసలు అక్కడ రెన్యువలే చేయనప్పుడు మీరు ఎందుకు నోరు మూసుకుని ఉన్నారు? ఇప్పుడు ఏడాది అయిపోయాక మీరు ఏడాది పాటు మీరు నోరు మూసుకుని ఉండి ఇప్పుడు కొత్తగా మాకు ఉద్యోగాలు ఇవ్వండి అని అడిగితే ఈ ప్రభుత్వాన్ని ఎందుకు అడుగుతారు? మీరు ఎలా అడుగుతారు? మీకు ఏం హక్కు ఉంది? ఇప్పుడు కాగితం మీద ఏదైనా ఉంటే, జీవో ఉంటే మీరు అడగచ్చు. జీవోనే లేదు, జగన్మోహన్ రెడ్డి రెన్యువలే చేయలేదు. కాబట్టి ఇవాళ ఎవరికి మాట్లాడే హక్కు లేదండి. అసలు వాలంటీర్ వ్యవస్థ వల్ల ఉండే ప్రయోజనం ఏంటో మనకైతే అర్థం కావట్లేదు. మొత్తానికి ఇవాళ వాలంటీర్లకు కూడా అడిగే హక్కు లేదు. వాళ్ళు స్కిల్ గణనలో నమోదు చేసుకుంటే వాళ్ళకి చక్కటి ఉద్యోగాలు అయితే వస్తాయి. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీ అయితే నెరవేరుస్తారు. ఆ రకంగా పదివేలు కాదు ముప్పై వేలు జీతం కూడా వస్తుంది. కాకపోతే వైసీపీ వాళ్ళకి, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డికి వాలంటీర్ల పేరెత్తే అర్హత లేదు.
Okay, thank you madam.
Thank you.